The our interpretation must be contextually right, and second one, our interpretation must be grammatically right, and third one, our interpretation must be historically right, and fourth one, our interpretation must be exegetically right. ఈ నాలుగు సూత్రాలను, వ్యాఖ్యాన సూత్రాలను పరిగణలోనికి తీసుకొని మనం వ్యాఖ్యానం చేయాలి. అప్పుడు మాత్రమే అది సత్యం అవుతుంది. నా ప్రియ బోధకులారా, ఉపదేశకులారా, మీకందరికీ, మీ అందరిలో చిన్నవాణ్ణిగా, అయోగ్యుడైన దాసునిగా నేను ఇచ్చే చిన్న సలహా సూత్రం ఏంటంటే, మీరు బైబిల్ గ్రంథాన్ని వ్యాఖ్యానిస్తున్నప్పుడు, బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు దయచేసి నాలుగు ప్రధానమైనటువంటి సూత్రాలను, వ్యాఖ్యాన సూత్రాలను, హెర్మెన్యూటిక్స్ అంటారు దీన్ని. ఈ నాలుగు సూత్రాలను పరిగణలోనికి తీసుకొని బైబిల్ గ్రంథాన్ని మీరు వ్యాఖ్యానించగలిగితే, బోధించగలిగితే తప్పుడు బోధ వచ్చే అవకాశమే లేదు. మీరు బాగుపడతారు, మీ బోధలు వినే మీ విశ్వాసులు వాక్యంలో ఎదుగుతారు, సత్యాన్ని నమ్ముతారు. ఎందుకంటే యేసు ప్రభు వారు నేనే సత్యాన్ని అన్నాడు. సత్యమందు వారిని ప్రతిష్ఠించుము అని శిష్యుల గురించి ప్రార్థన చేశాడు. నేను సత్యాన్ని స్థాపించడానికి వచ్చాను అన్నాడు ఆయన. సత్య సాక్షిని అన్నాడు ఆయన. మీరు సత్యమునే నమ్మాలన్నాడు ఆయన. ఎందుకంటే ఈనాడు బోధకులైన వారే తప్పుడు బోధలు చేయటం వల్ల వారి క్రింద ఉన్న విశ్వాసులందరూ అదే తప్పును అనుసరిస్తున్నారు. వారు తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు బోధలు చేయటమే కాకుండా గ్రంథస్థం చేసి అనేకులకు పంచుతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? దేవుడే డైరెక్ట్ స్పీచ్లో చెప్పిన మాట ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, శాస్త్రుల కళ్ళ కలము వాటికి అపార్థం చేస్తుందని. చివరిలో మాట, ఎనిమిది ఎనిమిదిలో చివరి మాట, శాస్త్రుల కళ్ళ కలమే దాని అబద్ధంగా అపార్థం చేస్తున్నది. కళ్ళ అంటే అబద్ధం అని అర్థం, కలము అంటే పెన్ను అని అర్థం. కళ్ళ కలము అంటే అబద్ధమాడే పెన్ను, అంటే అబద్ధాలను రాసే పెన్ను. శాస్త్రుల కళ్ళ కలం అంటే శాస్త్రులు అంటే అప్పటి కాలంలో శాస్త్రులు అంటే ఇప్పటి కాలంలో బోధకులు, కాపరులు, ఉపదేశకులు అనుకోండి, ప్రవక్తలు, పోస్తలు. శాస్త్రుల కళ్ళ కలం, దాని ఇంగ్లీష్లో లయింగ్ పెన్ అని ఉంది. శాస్త్రుల కళ్ళ కలం అంటే బోధకులైన వారే, పాస్టర్లైన వారే, అపోస్తలులైన వారే, ప్రవక్తలైన వారే అబద్ధాన్ని రాస్తున్నారు. అబద్ధములాడే పెన్ను, వారి వారి రచనల్లోనే అబద్ధాన్ని బోధించి రాసి ప్రచురం చేసి అనేకులకు పంచి అనేకులను అబద్ధాలు నడిపిస్తున్నారని దేవుడే సాక్షాత్తు చెప్పాడు. శాస్త్రుల గురించి, బోధకుల గురించి, పాస్టర్ల గురించే దేవుడు చెప్పిన మాట. శాస్త్రుల కళ్ళ కలము వాటికే అబద్ధముగా అపార్థం చేయుచున్నది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యాఖ్యానం చేసే ముందు ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని వాటి ప్రకారం బోధ చేయండి. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.